హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పండిట్జీ చెప్పిన జ్యోతిష్యం గురించి తెలుసుకుందాము. చంద్రగ్రహణం నుంచి అదృష్టం పట్టే రాసుల గురించి తెలుసుకుందాము. గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో రాశి చక్రాన్ని మారుస్తుంటాయి. ఇతర గ్రహాలతో పాటు కలిసి కాలానుగుణంగా శుభయోగాలు అశుభయోగాలను ఏర్పరుస్తాయి. ఈ విధంగా ఏర్పడిన యోగకాల ప్రభావము రాశి చక్ర గుర్తులు జీవితాల్లో కనిపిస్తుంది. 100 సంవత్సరాల తర్వాత సింహరాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడుతోంది. కేతువు సింహరాశిలో ప్రయాణిస్తున్నాడు. సూర్యుడు కూడా సింహరాశిలో ప్రయాణిస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో గ్రహాలకు బుధుడు ఆగస్టు 30న సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. దీని వలన సింహరాశిలో కేతువు, సూర్యుడు, బుధుల కలయిక జరుగుతుంది. ఈ కలయిక వలన త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ మూడు గ్రహాల కలయిక వలన ఏర్పడిన యోగం దాదాపు 100 సంవత్సరాల తర్వాత సంభవిస్తుందని పండిట్జీ చెబుతున్నారు. ఈ యోగం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఫలితంగా కెరీరు, వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఏ రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా తులారాశి. తులారాశిలోని 11వ ఇంట్లో కేతువు, సూర్యుడు, బుధుల కలయిక వల్ల త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఈ రాశి వారికి పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఈ రాశివారి జీవితంలో కొత్త విజయాలను సాధిస్తారు. కళ, రచన వంటి రంగాలలోని వారిని నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారు కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఆకస్మిక ధనలాభం తులారాశి వారికి కలుగుతుంది. ఇక రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి రెండవ ఇంట్లో కేతువు, సూర్యుడు, బుధ కలయిక త్రిగ్రహ యోగాన్ని సృష్టిస్తుంది. దీని కారణంగా ఈ రాశులకు అనేక విధాలుగా డబ్బు వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రాశి వారి ప్రవర్తన, ప్రసంగం ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటుంది. ప్రసంగం ద్వారా అనేక ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. పనిలో సమస్యలను పరిష్కరిస్తారు. వీరు ప్రతి పనిని జాగ్రత్తగా చేస్తారు. మార్కెటింగ్, మీడియా, సంగీత పరిశ్రమలలో సంబంధాలు ఉన్న వ్యక్తులకు మంచి ఫలితాలు పొందుతారు. మొండి బాకీలు వసూలవుతాయి. రావు అనుకున్న డబ్బులు వస్తాయి. మూడవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి 10వ ఇంట్లో కేతువు, సూర్యుడు, బుధుల కలయిక త్రిగ్రహ యోగాన్ని సృష్టిస్తుంది. ఇది పని, వ్యాపారంలో అద్భుతమైన పురోగతిని దారితీస్తుంది. పనిలో నాయకత్వ లక్షణాలు ఏర్పడతాయి. నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారి పనితీరు అధికారులను ప్రశంసించబడతారు. కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో వీరు ప్రారంభించే అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. పెట్టుబడుల నుండి మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారవేత్తలకు మంచి ఆర్థిక లాభాలు పొందుతారు. కొత్త ఉద్యోగము, వ్యాపారము ప్రారంభించాలనే ఉద్దేశంతో ప్రయత్నిస్తే ఈ సమయంలో మంచి ఫలితాలను ఇస్తారు. ఇక నాలుగవది మిథున రాశి. మిథున రాశి నాలుగవ ఇంట్లో బుధుడు సూర్యుడు కలయిక వలన బుధాదిత్య రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఇది మంచి భౌతిక ఆనందాన్ని తెస్తుంది. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. వారసత్వంగా వచ్చిన ఆస్తులతో సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇప్పటి వరకు మీ పనిలో ఎటువంటి పురోగతిని చూడకపోయినా ఈ నెల నుంచి మీరు ఊహించని పురోగతిని చూస్తారు. ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. ఈ త్రిగష్ట యోగము వలన కన్యారాశికి కూడా అన్ని విధాలా బాగుంటుంది.